ప్రతి ఏటా సంక్రాంతి నాడు గంగిరెద్దులు ఇంటి ముంగడికి రాగానే సాక్షాత్తు నందీశ్వరుడే మా ఇంటికి వచ్చినట్టు ఆనందపడతారు. ఇంకా తోచిన సహాయాన్ని వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన తర్వాత గంగిరెద్దులకు వస్త్రదానం కూడా చేస్తారు. ప్రతి ఏటా సంక్రాంతి ముందు రోజుల్లో మనకు ఈ గంగిరెద్దులు అయితే కనబడతాయి. ఈరోజు వచ్చేసి ఫస్ట్ రోజు ఆట. ఈరోజు వీళ్ళు రావడం అంటే నైట్ ఇక్కడనే ఉండి మార్నింగ్ పొద్దున అంటే 10 గంటలకు మొత్తం ఊరంతా తిరిగి వేరే ఊరికైతే వెళ్తారట. నేనైతే సడన్గా ఈ ఊరికైతే రావడం జరిగింది. వాళ్ళని చూసిన వెంబడే వీడియో తీయాలనిపించింది, అందుకే తీస్తున్నాను. మీకు ఊరు కూడా చూపెడతా చూడండి. మొత్తం చుట్టుపక్కల అడవి ఉన్నది. అడవి పక్క పొంటే కింద గుట్ట కిందనైతే ఊరున్నది. ఊరు కూడా చాలా బాగుంది. ఈ ఊర్లోనైతే ఒక 18-20 ఇల్లులే ఉన్నాయి అంతే. చూడండి, బాగుంది ఊరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.